ఈ లోకంలో కొన్ని రోజులు పండుగలు, మరికొన్ని రోజులు చరిత్ర. కానీ వైకుంఠ ఏకాదశి ఒక తేదీ కాదు, అది ఒక పరీక్ష. ఈరోజు ఆలయంలో వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది అని అంటారు. కానీ నిజమైన ప్రశ్న ఇది: నీ లోపల ఉన్న వైకుంఠ ద్వారం తెరుచుకుంటుందా? అయితే ఇది నీ కోసం. ఒకప్పుడు భూలోకంలో మనుషుల జీవితం అస్తవ్యస్తంగా ఉండేది. భక్తి ఉంది, కానీ అహంకారం ఎక్కువగా ఉంది. పూజలు ఉన్నాయి, కానీ క్షమించే గుణం లేదు. దేవాలయాలు నిండిపోయాయి, కానీ హృదయాలు ఖాళీగా ఉన్నాయి. ఈ పరిస్థితి చూసి భూదేవి కంపించింది. ఆమె కన్నీళ్లు సముద్రాలుగా మారాయి. ఆమె నేరుగా వైకుంఠానికి వెళ్ళింది. వైకుంఠంలో నారాయణు నివసిస్తున్నాడు. ఆ రోజు వైకుంఠం నిశ్శబ్దంగా ఉంది. ఆదిశేషుడు తన ఫణాలను వంచి శ్రీ మహావిష్ణువును తలపెట్టాడు. లక్ష్మీదేవి ఏదో ఆందోళనతో ఉంది. భర్త ముఖాన్ని చూస్తోంది. భూదేవి ముందుకు వచ్చి కళ్ళు దించుకొని అంది, ప్రభూ, భూలోకంలో ధర్మం తరిగిపోయింది. మనుషులు దేవుణ్ణి అడుగుతున్నారు, కానీ మారడానికి సిద్ధంగా లేరు. ఆ మాటలు విన్న నారాయణుడు ఏమీ మాట్లాడలేదు. ఆయన నిశ్శబ్దానికి వైకుంఠం భయంకరంగా మారింది. అప్పుడే నారద మహర్షి వీణ మోగిస్తూ వచ్చాడు. కానీ ఈసారి వీణలో ఆనందం లేదు. నారదుడు అడిగాడు, ప్రభూ, మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? విష్ణువు నెమ్మదిగా ఇలా అన్నాడు, నారదా, మనిషి నన్ను కోరుతున్నాడు, కానీ తన లోపల ఉన్న ద్వేషాన్ని తను వదలడం లేదు. అప్పుడు వైకుంఠ ద్వారం మెల్లగా మూసుకుపోయింది. దేవతలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. లక్ష్మీదేవి ఇలా అడిగింది, ప్రభూ, ద్వారం ఎందుకు మూసేశారు? విష్ణువు ఒక్క మాట అన్నాడు, వైకుంఠంలోకి శరీరం కాదు, శుద్ధి మాత్రమే ప్రవేశిస్తుంది. స్వామి, నాది ఒక నిర్ణయమని నారదుడు తల వంచి ఇలా అన్నాడు, ప్రభూ, మనిషికి ఒక అవకాశం ఇవ్వండి. ఒకరోజు ఒక మార్గం తెరవండి. అప్పుడు విష్ణువు కళ్ళు తెరిచాడు. ఆ క్షణమే లోకాలన్నీ వెలుగుతో నిండాయి. ఆయన పలికాడు, సరే నారదా, ఒకరోజు అవకాశం ఇచ్చి చూస్తాను. ఆ రోజు ఎవరు తమ అహంకారాన్ని ఉపవాసం చేస్తారో వాళ్లకు వైకుంఠ ద్వారం తెరుచుకుంటుంది. ఆ రోజే వైకుంఠ ఏకాదశి. భూలోకంలో మొదటి వైకుంఠ ఏకాదశి మొదలైన రోజు అది. ఆ రోజు ఆలయాలు కాదు, మనసులు పరీక్షించబడ్డాయి. కొంతమంది అన్నం తినలేదు, కానీ తమ కోపాన్ని మాత్రం తిన్నారు. మరికొంతమంది ఉపవాసం చేశారు, కానీ అసూయ, అహంకారం మానలేదు. అయితే ఇక్కడ ఒక చిన్న కథ. ఒక చిన్న గ్రామంలో ఒక సాధారణ మనిషి. భూలోకంలో ఏ పెద్ద రాజ్యమూ లేదు, ఏ మహానగరము కాదు. ఒక చిన్న గ్రామం. అక్కడ పెద్ద పండుగలు ఏమీ జరగవు, పెద్ద పూజలు కూడా ఉండవు. కానీ ప్రతి ఇంట్లో నిత్యం ఒక చిన్న దీపం వెలుగుతుంది. ఆ గ్రామంలో ఒక మనిషి ఉండేవారు. పేరు కూడా ఎవరికీ పెద్దగా గుర్తుపెట్టుకోలేదు. ఎందుకంటే అతనికి గొప్ప పేరు అవసరం లేదు. అతని జీవితం రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం చెమటతో ఇంటికి రావడం. ధనం ఏమీ ఎక్కువ కాదు, అలా అని కష్టాలు తక్కువ కాదు. కానీ ఒక అలవాటు మాత్రం ఉంది. ప్రతిరోజు పడుకునే ముందు ఈ ఒక్క మాట అనేవాడు, ఓం నమో నారాయణాయ అని. అంతే. ఏ కోరికలు కాదు, ఏ అడుగులు కాదు. వైకుంఠ ఏకాదశి రోజు రానే వచ్చింది. ఆ రోజు గ్రామంలో గుసగుసలు. ఇవాళ అన్నం తినకూడదంట, ఉపవాసం చేస్తే వైకుంఠం ద్వారం తెరుచుకుంటుంది అంట అని అనే మాటలు అతను విన్నాడు. కానీ అతను ఏమీ మాట్లాడలేదు. ఉదయం సాధారణంగానే నిద్రలేచాడు. దీపము వెలిగించాడు, విష్ణునామము చెప్పి చెప్పాడు. కానీ అతని మనసులో ఒక ప్రశ్న, అన్నం మానితే మనసు మారుతుందా అని అనుకున్నాడు. అసలైన ఉపవాసం ఏమిటంటే ఆ రోజు అతను అన్నం తినలేదు. కానీ అది పెద్ద విషయం ఏమీ కాదు. అసలు కష్టం మరోది ఉంది. గ్రామంలో ఒకడు వచ్చి అతనిని అవమానించాడు, పనిలో మోసం చేశాడు. సాధారణంగా అయితే కోపం వచ్చేది. కానీ ఆ రోజు అతను మౌనంగా ఉన్నాడు. కోపాన్ని మింగాడు, అహంకారాన్ని కూడా మింగాడు. అది అన్నం కంటే పెద్ద భారీ ఉపవాసం. రాత్రి అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆలయాల్లో గంటలు మోగుతున్నాయి. వైకుంఠ ద్వారం తెరుచుకుందంటూ అందరూ పరుగులు. కానీ ఈ మనిషి ఇంట్లోనే ఉన్నాడు. ఒక్క దీపం, ఒక్క నామం, అంతే. ఆయన అంతర్గత దర్శనం చేసుకున్నాడు. ఎలాగో తెలుసా? ఎలాగంటే అర్ధరాత్రి ఏ శబ్దమూ లేదు, ఏ వెలుగు లేదు. కానీ అతని మనసులో ఏదో తెరుచుకుంది. భయం కరిగింది, కోపం కరిగింది, అసూయ కరిగింది. ఆ క్షణం అతను చూశాడు, దేవుణ్ణి కాదు, తనలో ఉన్న శాంతిని. అదే నిజమైన వైకుంఠ ద్వార దర్శనం.
వైకుంఠం నిజమైన ద్వారం అని తెలుసుకున్నాడు. అదే క్షణం వైకుంఠంలో నారదుడు కూడా చూశాడు. నారాయణుడి ద్వారం తెరుచుకుంది. కానీ ఆయన మనసు లోపలికి ఎవరు వచ్చారు? ఏ రాజు కాదు, ఏ ఋషి కాదు, ఒక సాధారణ మనిషి. విష్ణువు చిరునవ్వు నవ్వాడు. ఇదే నేను కోరుకుంది. ఆలయానికి వచ్చినవాడు కాదు, మనసు మార్చుకున్నవాడు. వైకుంఠ ద్వారం ఆ రోజే తెరుచుకుంది. కానీ అందరికీ కాదు, సిద్ధమైన మనసుకి మాత్రమే. వైకుంఠ ద్వారం తెరుచుకున్నాక నారద మహర్షికి ఒక సందేహం వచ్చింది. అతను విష్ణువును అడిగాడు, ప్రభూ, ఒకసారి ద్వారం తెరిచారు, ఆ ఒక్క మనిషి సిద్ధమయ్యాడు. మరి ప్రతి ఏడాది అదే రోజు ద్వారం ఎందుకు తెరుస్తారు? అందుకు కారణం విష్ణువు నిశ్శబ్దంగా నవ్వాడు. ఆ నవ్వులో కరుణ ఉంది, కఠినత్వం కూడా ఉంది. విష్ణువు తన సమాధానం చెప్పాడు. విష్ణువు, నారదా, మనిషి ఒక్కసారి శుద్ధుడిగా ఉండడు. ప్రతి ఏడాది అతను మళ్ళీ మళ్ళీ మురికి చేసుకుంటాడు. కోపము, అసూయ, అహంకారము. అందుకే ద్వారం కాదు, అవకాశం ప్రతి ఏడాది ఇస్తాను. ఆ మాటలు లోకాలన్నింటినీ నిశ్శబ్దంగా చేశాయి. భూలోకంలో మనుషులు అనుకున్నారు, ఆలయంలో గేటు తెరిచారు, దర్శనం చేసుకుంటే చాలు, పుణ్యం వచ్చేస్తుంది. కానీ వైకుంఠ ద్వారం ఆలయంలో లేదు, అది మన మనసులో మాత్రమే ఉంది. అన్నం తినకపోవడం పరీక్ష కాదు, ఉపవాసము కాదు. నిన్ను బాధ పెట్టిన వాడిని క్షమించగలిగితే అదే అసలైన ఏకాదశి. విష్ణువు నారదునితో అన్నాడు, నిజమైన ఉపవాసం ఏమిటంటే, ఈరోజు ఎవరు తమ కోపాన్ని ఉపవాసం చేస్తారో, తమ అహంకారాన్ని ఆకలిగా ఉంచుతారో, తమ అసూయకి అన్నం పెట్టరో వాళ్ళలోనే వైకుంఠం పుడుతుంది అని. ఆ మాట శాస్త్రము కాదు, అది మన జీవిత నియమం. కాలం మారినా తత్వం ఏమీ మారదు. యుగాలు మారాయి, కాలాలు మారాయి, కానీ మనిషి లోపల అదే యుద్ధం. బయట పూజలు, లోపల కోపాలు. బయట ఉపవాసం, లోపల ద్వేషం. అందుకే వైకుంఠ ద్వారం అనేది ప్రతి ఏడాది మనిషిని గుర్తు చేయడానికి వైకుంఠ ఏకాదశి రాత్రి గంటలు మోగుతాయి, ద్వారాలు తెరుస్తారు. కానీ నారాయణుడు చూస్తున్నది అది కాదు. ఆయన చూస్తున్నది కేవలం నీ మనసు. నువ్వు ఈరోజు ఏమి వదిలావు? కోపమా, అహంకారమా, లేదా ఏమీ కాదా? తెలుసుకో. వైకుంఠ ఏకాదశి దేవుడు లేచిన రోజు కాదు, మనిషి మేల్కొనాల్సిన రోజు. ఆలయంలో ద్వారం తెరుచుకున్నా నీ మనసు మూసుకుపోతే వైకుంఠం దూరమే.
కానీ ఈరోజు ఒక్క చెడు భావాన్ని నిజంగా వదిలేస్తే నువ్వు ఎక్కడ ఉన్నా అదే వైకుంఠం. తెలుసా, ఈ కథ ఇక్కడికి ముగుస్తుంది. కానీ నీ పరీక్ష ఇప్పుడే మొదలైంది. ఈ ఒక్క ప్రశ్నతో ఈ వైకుంఠ ఏకాదశి నేను నిజంగా ఏమి వదిలాను అని గుర్తు చేసుకో. ఓం నమో నారాయణాయ. ఈ కథ నీ మనసుని ఒక్క క్షణమైనా తాకితే, ఇది ఏమీ లైక్ కోసం కాదు, షేర్ కోసం కాదు, ఒక్క నామం కోసం. ఈ వీడియో కింద నీ మనసులో వచ్చిన భావంతో ఈ మాట రాయి, ఓం నమో నారాయణాయ. మరి ఇలాంటి కథలు పండుగ రోజులు కాదు, మనసు కోరుకున్నప్పుడే నీ దగ్గరికి రావాలంటే ఈ ఛానల్ని నీ భక్తి ప్రయాణంలో ఒక చిన్న తోడుగా అనుభవించు అనుమతించు. సబ్స్క్రైబ్ అనేది బటన్ కాదు, నిశ్శబ్దంగా చేసేటువంటి ఒక ఆశీర్వాదం. ఓం నమో నారాయణాయ. Thank you for watching ఈశ్వర సందేశం.